బక్రీద్ పర్వదినం పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఈద్గాలో జరిగిన వేడుకలలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు వరంగల్ నగరంలోని ఖిలా వరంగల్ ఈద్గాలో బక్రీద్ పర్వదినం కావడంతో ముస్లింలు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి పాల్గొనగా ఆయనను ఖిలా వరంగల్ ఈద్గా అధ్యక్షులు ఎంఏ జబ్బర్ షాల్వా కప్పి సత్కరించారు ఈ సందర్భంగా కొండ మురళి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం కొండా దంపతులు ఎల్లప్పుడూ కృషి చేస్తారని వివరించారు

అందరం జరుగు అన్నకొ సైడ్ ఏండి ఉంటం సైడ్ ఏండి ఎందుకంటే మీరు అందరు కలిసి కూడా ఆలో మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన కుందల సూర్యగణను మరి నేను వచ్చి కూడా మరి అలాగే రెండు జరిగింది

మరి ఆశ్రయిస్తారని కోరుకుంటూ ఎందుకంటే ముస్లింలు అందరూ కూడా ఒక నమ్మకం ఉంటుంది ఒక మాట అంటే ఒక మాట వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత మరి ఇది ఈయనకు ఓటేయాలి అని చెప్పేది ఉంటే మరి ఎందుకు వేయాలని కూడా అడగారు వచ్చి ఓటేస్తారు నిజంగా ఇది ఏ లేదు నిజంగా అల్లా దేవాల మీ కమ్యూనిటీలే ఉన్నది ఈ రోజు అదే మాట చెప్తున్నా ఒక్క కోటి ఇప్పుడు మీకు సరిపోకున్నా కూడా మనం మూడు లక్షలు పెట్టి ఇది పోయించడం జరిగింది ఒక కోటి సరిపోకున్నా బత్తాయి ల్యాండ్ ఉంది అని చెప్పడం జరుగుతుంది ఆ ల్యాండ్ బట్టే చేసి కంపల్సరిగా దీన్ని డెవలప్మెంట్ చేసే పూర్తి బాధ్యత మన మంత్రి గారు కొండ తీసుకుంటారు అని తెలియజేస్తూ